లక్షెట్టిపేట మున్సిపాలిటీలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతజయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా పట్టణ ప్రధాన వీధుల గుండా భవ్య ర్యాలీ నిర్వహించబడింది. వేడుకల సందర్భంగా స్వయం సేవకులు కాకి దుస్తుల్లో క్రమశిక్షణతో అణువణువున శక్తి సేవ స్ఫూర్తి ప్రతిబింబిస్తూ పాల్గొన్నారు. పట్టణ ప్రజలు పెద్ద సంఖ్యలో ర్యాలీని వీక్షించేందుకు తండోపతండాలుగా తరలివచ్చారు. ర్యాలీలో భాగంగా ప్రతి వీధి గుండా జాతీయ ఐక్యత, స్వయం సేవన భావనలను ప్రతిబింబించే నినాదాలు వినిపించాయి. చిన్నారులు, యువకులు ఉత్సాహంగా పాల్గొని సంబర వాతావరణాన్ని సృష్టించారు. ఈ సందర్భంగా సంఘ ప్రతినిధులు మాట్లాడుతూ దేశభక్తి, క్రమశిక్షణ, సేవ మనోభావం ఇవే సంఘ మూల సూత్రాలు. శతాబ్దం పూర్తి చేసిన ఈ స్ఫూర్తిదాయక యాత్ర ఇంకా నిత్యనూతనంగా కొనసాగుతుందని తెలిపారు. పట్టణంలోని ప్రధాన చౌరస్తాలో ముగిసిన ర్యాలీలో స్థానిక ప్రముఖులు, పౌరులు ఐక్యంగా పాల్గొని శతజయంతి ఉత్సవాలను విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో bjp రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎర్రబెల్లి రఘునాథ్, తమ్మినేడి శ్రీనివాస్, వేముల మధు మరియు సంఘ సభల తదితరులు పాల్గొన్నారు.
ధ్వజ ప్రణామ్. 1 2 3. ఈరోజు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా లక్షెట్టిపేట నగరంలో శ్రీ సరస్వతి శిశు మందిర్ గోదావరి రోడ్డు నుండి అంబేద్కర్ చౌక్ మీదుగా కన్యకా పరమేశ్వరి ఆలయం వరకు పథసంచలనం నిర్వహించడం జరిగింది.
శతాబ్ది సందర్భంగా పంచపరివర్తన్ అనేటువంటి సందేశాన్ని సంఘం దేశ ప్రజలందరికీ ఇస్తుంది. దీనిలో భాగంగా కుటుంబ పరివర్తన్, స్వదేశీ, పర్యావరణ పరిరక్షణ, తర్వాత సమాజ పరివర్తన, మన ప్రాథమిక విధుల గురించి సంఘం ఈ 5 లక్ష్యాలను తీసుకుంది. దానిలో భాగంగా ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం దసరా వరకు అనేక కార్యక్రమాలను నిర్వహిస్తుంది. మొన్నటి వరకు విజయదశమి ఉత్సవాలను మండలాల వారీగా, ఉపమండలాల వారీగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఖండ కేంద్రంలో పదసంచలనం నిర్వహించడం జరిగింది. దీని తర్వాత కూడా hindu సమ్మేళనాలు ఈ సంవత్సరం అంతా వచ్చే సంవత్సరం దసరా వరకు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనేక ఉత్సవాలను తీసుకొని hindu సమాజాన్ని జాగృతం చేయాలని సంకల్పించినందున ఈ ఉత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు లక్షెట్పేట్ ఖండలో పద సంచలన కార్యక్రమంలో స్వయం సేవకులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గత 100 సంవత్సరాల్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ లక్షల మంది స్వయం సేవకులను తయారు చేసి ఈ దేశం కొరకు, ధర్మం కొరకు పనిచేయడానికి వివిధ సంస్థలు అన్ని రంగాలలో ఇవాళ చూసుకుంటే అటు విశ్వ hindu పరిషత్ కావచ్చు, ఇటు బజరంగ్ దళ్ కావచ్చు, కార్మిక క్షేత్రంలో భారతీయ మజ్దూర్ సంఘ్, అటు విద్యార్థి క్షేత్రంలో ఏబీవీపీ, ఇటువంటి జాతీయ భావాలు కలిగిన ఎన్నో సంస్థలను ఈ స్వయం సేవకులందరూ కూడా గత 100 సంవత్సరాల్లో తయారు చేసి ఇటువంటి సంస్థల ద్వారా జాతి నిర్మాణము, వ్యక్తి నిర్మాణము, దేశం కొరకు, ధర్మం కొరకు పనిచేసే సంస్థ rss. ఈరోజు శత జయంతి ఉత్సవం సందర్భంగా లక్షెట్పేట్ కండలో నిర్వహించిన పద సంచలనంలో పెద్ద ఎత్తున స్వయం సేవకులు పాల్గొన్నారు. ప్రతి చోట జరుగుతుంది. రేపు మంచిర్యాల నగరంలో కూడా ఉంది. దీంట్లో కూడా స్వయం సేవకులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని, అదేవిధంగా అందరికీ మళ్ళొకసారి స్వయం సేవక్ సంఘ్ యొక్క, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క శత జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు.